శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. సూర్యపితామహో వ్యాసో వశిష్ఠోత్రిపరాశరః కశ్యపో నారదో గర్గో మరీచిన్ మనురంగిర లోమశ పౌలసశ్చైవ యవనో చవనో భృగుః శౌనకష్టాదశాశ్చైతే దోషి జ్యోతిష శాస్త్ర ప్రవర్తకాః. మనకి జ్యోతిష శాస్త్రాన్ని అందించినటువంటి పద్దెనిమిది మంది ఋషుల్ని స్మరించుకుంటూ ఈ నా నూట పద్దెనిమిదో వీడియోకి అందరికీ స్వాగతం. ఈ వీడియోలో ఈ సత్యదేవ్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని విపత్తుల నామ సంవత్సరం అని చెప్పని అందామా అనేటువంటి విషయంపై విశ్లేషణ ఇస్తూ జూలై నెలలో ఎటువంటి విపత్తులు మనకి రాబోతున్నాయి అనేటువంటి విషయం మీద ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మనకి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమైంది. ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఈ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలికే విధంగా బర్మాలో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో పెను భూకంపం వచ్చింది. ఇది మామూలు భూకంపం కాదు, పెను భూకంపం. ఈ భూకంపం థాయిలాండ్ కూడా పాకింది, అక్కడ కూడా ప్రకంపనలు సృష్టించింది. ఈ భూకంపంలో మూడు వందల ముప్పై అణుబాంబులు విస్ఫోటనం చెందితే ఎంత శక్తి విడుదలవుతుందో అంత శక్తి విడుదలైనట్లుగా చెప్తా ఉన్నారు. మన భారతదేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఈ ప్రకంపనలు వచ్చినాయి. మరి ఇదొక పెను భూకంపం, ఇదొక పెను విపత్తుగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాంలో ఉగ్రవాదులు దాడి జరిపి ఇరవై ఆరు మంది టూరిస్టులని హతమార్చారు. దానికి ప్రతీకార చర్యగా మన భారతదేశం ఉగ్రవాదులపై దాడి జరిపింది. మే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో జరిపి ఉగ్రవాద శిబిరాలని, ఉగ్రవాదుల్ని ఒక వంద మందిని మట్టుపెట్టింది. దాని తర్వాత ట్రంప్ గారి, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారి మధ్యవర్తిత్వంతో అంతటితో యుద్ధం విరమణ జరిగింది. అయినప్పటికీ కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు పాకిస్తాన్ వైపు నుంచి ఎటువంటి ఉగ్రదాడి జరిగినా కూడా అది యుద్ధంగానే పరిగణిస్తాము, ఉగ్రవాదుల్ని పట్టుకునేదాకా మట్టు పెట్టేదాకా నిద్రపోము అని చెప్పని చెప్పడం జరిగింది. దాని తర్వాత పన్నెండు మే నెలలో పదిహేను ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఐదు ఇరవై ఐదు వరకు తుఫాను వర్షాలు పడ్డాయి. మంచి ఎండాకాలం, మంచి ఎండాకాలంలో తుఫాను వర్షాలు పడ్డాయి. అది స్వాగతించదగ్గ విషయమే, ఆహ్లాదకరమైనటువంటి విషయమే. ఆ తుఫాను వర్షాలు కూడా బాగా పడ్డాయి. అది ఒక మనం ఒక విపత్తుగా మనం చెప్పుకోవాలి. ఎండాకాలంలో తుఫాను రావడం ఒక విపత్తుగా మనం చెప్పుకోవాలి. దాని తర్వాత పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం, రెండు వందల అరవై ఐదు మంది, ఒక్కడి మినహా రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది మృత్యువాత పడ్డారు. ఘోర ప్రమాదం. మరి ఈ సంఘటనలన్నీ కూడా మన భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి కలవరపరిచింది. సరే, ఒక పక్క రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్య యుద్ధం కంటిన్యూ అవుతూ ఉంది. అది అది కూడా ప్రపంచవ్యాప్తంగా ఆ యుద్ధం వైపు అది ఎట్లా ముగుస్తుందా అని చెప్పని చూస్తున్నారు. ఇట్లా జరుగుతూ ఉంటే మరి రష్యా ఉక్రెయిన్ల మధ్య జూన్ నెలలో ఒక పన్నెండు రోజుల పాటు పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు రోజులు రష్యా ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య తీవ్ర స్థాయిలో జరిగింది యుద్ధం. అది ఒక మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అనేటువంటి అనుమానాన్ని కూడా కలగజేసింది. సరే, చివరికి ట్రంప్ గారి ప్రయత్నంతో కానీ ఎట్లన్నా కానివ్వండి, మొత్తానికి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు తోటి అక్కడ యుద్ధ విర విరమణ జరిగింది. అక్కడ భారత్ పాకిస్తాన్పై చేసిన యుద్ధము, ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్పై చేసిన యుద్ధము బ్రేక్ పడినప్పటికి కూడా ఇవన్నీ తాత్కాలికంగానే మనకు కనబడతా ఉన్నాయి. ఇంతటితో పూర్తిగా ముగిసిపోయినట్టుగా మనకు అర్థం కావటం లేదు. సో వీటన్నిటికి మన యావత్ ప్రపంచం కూడా ఈ విపత్తులన్నింటి కూడా యావత్ ప్రపంచం కూడా కలవర చెందినాయి అన్నమాట ఈ విపత్తులకి. అంతేకాకుండా ఇండోనేషియా ఇండోనేషియాలో లక్కలకి అనేటువంటి అగ్నిపర్వతం బద్దలైంది. అది కూడా ఒక విపత్తుగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అది కూడా విపత్తును సృష్టించింది. విపత్తు అంటే ఏంటి? ప్రాణ నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కనుక జరిగినట్లయితే అది విపత్తుగానే మనకి మనం గ్రహించాల్సి వస్తుంది. అదే విపత్తు. భారీ స్థాయిలో ఈ ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు ఉంటాయి విపత్తుల్లో. అది మన చెప్పు చేతుల్లో ఉండవు, మన తెలియకుండా జరిగిపోతుంటాయి.
తర్వాత Colombia, Australia, Taiwan, Japan, Philippines, Argentina, పాకిస్తాన్లో పెను భూకంపాలు వచ్చినాయి. ఈ పెను భూకంపాలంటే ఆరు ఆరు పాయింట్ కన్నా ఎక్కువ కనుక తీవ్రతతో వచ్చినట్లయితే దాన్ని పెను భూకంపంగా మనం చెప్తూ ఉంటాం. ఆ పెను భూకంపాలు వచ్చినప్పుడు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అది ఉంటుంది. మూడు పాయింట్లు, నాలుగు పాయింట్లు, ఐదు పాయింట్లు అది ఊరికే మనం చెప్పుకోవడానికి పనికొస్తుంది, దాంట్లో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఉండదు. కాబట్టి అయితే మన ప్రాంతంలో కనుక మన ఊరి దగ్గరలో మన ప్రాంతంలో భారతదేశంలో వస్తే నాలుగు పాయింట్లు కానీ ఐదు పాయింట్లు కానీ దాన్ని విశేషంగా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే కొన్ని ప్రకం ప్రకంపనల యొక్క అనుభూతులు ఉంటాయి కాబట్టి ఆ ప్రకారంగా మనం చూసుకో. కాబట్టి పెను భూకంపాలే వచ్చినాయి ఈ దేశాల, ఈ ప్రపంచం మొత్తం మీద చాలా దేశాల్లో వచ్చినాయి. అవన్నీ మనం విశేషంగా చెప్పుకోవాలి. ఆ ప్రకారంగా విపత్తులు అవి కలగజేసింది. ఈ విపత్తుల యొక్క అనుభూతులు మనం మర్చిపోకముందే జులై నెలలో ఎటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఇది ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే జులై ఒకటో తేదీన గ్రహస్థితి మనం పరిశీలించినట్లయితే జలతత్వ రాశి అయినటువంటి మీనరాశిలో శని యొక్క సంచారం, అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో కుజుడు కేతుల యొక్క సంచారం, వృషభ రాశిలో శుక్రునిపై వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి శుక్రునిపై శని యొక్క దృష్టి, మిథునంలో గురువు సంచారం, గురు శనుల యొక్క దృష్టి ధనుసు రాశిపై కేంద్రీకరించబడి ఉండటం, ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు అస్తంగత్వంలో ఉండటం, రవి మిథున రాశి సంచారంలో ఉండగా తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున చంద్రుడు ధనుసులో సంచారంలో చంద్రునిపై శని దృష్టి వల్ల ఈ జూలై నెలల్లో ఇప్పుడు చెప్పుకున్నటువంటి గ్రహస్థితుల కారణంగా ఈ జూలై నెలలో పలు విపత్తులు సంభవించే అవకాశం ఉంది. అవేంటో ఏ తారీఖుల్లో ఏమేమి సంభవిస్తాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశిలో ఉన్నటువంటి కుజుడు అష్టమ దృష్టి మీనంలో ఉన్న శనిపై ఉండటం వల్ల శని యాక్టివేట్ అవుతాడు. ఆ యాక్టివేట్ అయినటువంటి శని యొక్క దృష్టి వృషభ రాశిలో ఉన్నటువంటి శుక్రునిపై ఉన్నందువల్ల ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అల్పపీడన వర్షాలు లేక తుఫాను వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదే ఇప్పుడు గత రెండు మూడు రోజులుగా వాతావరణంలో మార్పు వచ్చి చల్లబడి చినుకులు, అల్పపీడన యొక్క ప్రభావం మనకు కనపడతా ఉంది. అది కంటిన్యూ అయ్యేదానికి అవకాశం ఉంది ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. దాని తర్వాత ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు అస్తంగత్వం వల్ల గురుశనుల దృష్టి ధనుసు రాశిపై కేంద్రీకరింపబడి ఉన్నందున భూకంపాలు ఏర్పడేదానికి అవకాశం ఉంది. ఈ గురుశనుల యొక్క దృష్టి ఒక రాశిపై కేంద్రీకరింపబడి ఉన్నప్పుడు గురువు బలహీనపడటం వల్ల కానీ, శని బలవంతుడు అవటం వల్ల కానీ భూకంపాలు ఏర్పడేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అక్కడే జరిగి అదే జరిగింది ఇక్కడ.
గురువు అస్తగత్వం పొందాడు. ఈ గురుశనుల యొక్క దృష్టి ధనుసు రాశిపై కేంద్రీకరింపబడి ఉన్నటువంటి సమయంలో. అంతేకాకుండా శని యాక్టివేట్ అయ్యాడు యాక్టివేట్ అయ్యాడు కుజ దృష్టి అష్టమ దృష్టి శనిపై ఉండటం వలన ఈ రెండు కారణాల వల్ల కూడా ఈ భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు దాని తర్వాత కూడా భూకంపాలు వస్తాయి. ఎందుకని శని యాక్టివేషన్లోనే ఉన్నాడు కదా ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కుజుడు సింహరాశి సంచారం పూర్తయ్యేదాకా. కాబట్టి ఇదొక మెట్టు, ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక మెట్టు, దాని తర్వాత ఒక మెట్టు, అట్లా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి సమయంలో రవి మిథున రాశిలో ఉండగా చంద్రుడు తొమ్మిదో తారీఖున తొమ్మిది ఏడున ధనస్సు రాశిలో ప్రవేశం చేయడంతో చంద్రుడిపై శని దృష్టి పడతా ఉంది. ఈ ప్రభావం వల్ల అల్పపీడనం లేక తుఫాను లేక సునామీ అవకాశాలు మెండుగా ఉన్నాయి. పెనుభూకంపం వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక్కడ పెనుభూకంపం అంటే పెనుభూకంపం అంటే ఆరు ఆరు ప్లస్ లేక ఏడు ఏడు ప్లస్ తీవ్రత వచ్చేటువంటి అవకాశాలు, భూకంపాలు అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. ఏంటంటే ఇందాక మనం శుక్రుడి యొక్క సంచారం వృషభ రాశిలో ఉండగా శని దృష్టి శుక్రుడిపై పడతా ఉంది. ఒక నెల రోజుల పాటు వర్షాలు పడతాయి, అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు అని చెప్పి చెప్పుకున్నాం. అది ఒక కారణం తుఫాను వర్షాలు రావడానికి. ఇది ఒక కారణం. తొమ్మిది ఏడు నుంచి ఇరవై తొమ్మిది ఆరు నుంచి శుక్రుడు కారణమైతే తొమ్మిది ఏడు నుంచి చంద్రుడి యొక్క సంబంధం చంద్రుడిపై శని దృష్టి పడతాం, ఇదొక కారణం తుఫాను వర్షాలకి. అంటే ఏంటి, ఇప్పుడు మనకున్నటువంటి జలతత్వ గ్రహాలు ఏవేంటి? శుక్రుడు, చంద్రుడు. ఆ శుక్రుడు చంద్రుడు ఆ రెండింటి మీద కూడా ఈ శని యొక్క దృష్టి పడతా ఉంది. కాబట్టి విపరీతమైన వర్షాలు, తుఫాను వర్షాలు, అల్పపీడన వర్షాలు, సునామీ ఇట్లాంటివన్నీ కూడా, ఎందుకంటే భూకంపం కూడా మనం చెప్పుకున్నాం ఈ ధనుసు రాశి మీద కేంద్రీకృతం అయితే గురుశని యొక్క దృష్టి అని చెప్పి. సో ఇవన్నీ కలుపుకొని కలబోతుగా మనం చూసుకున్నట్లయితే అల్పపీడన వర్షాలు, తుఫాను వర్షాలు లేక సునామీలు ఇవన్నీ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. తొమ్మిది ఏడు నుంచి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు మనం ఒక రకంగా గడ్డు కాలంగానే మనం చెప్పాలి. జాగ్రత్తగా ఉండటం మంచిది ఆ పీరియడ్లో. అంత జస్ట్ ఒక సెవెన్ డేస్. ఏదైనా ఒక గడ్డు కాలం అనేప్పుడు చాలా కొద్ది సమయం ఉంటుంది, ఒక వారం రోజులు మాత్రమే ఉంటుంది. మన ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఇరాన్ వార్ చూడండి పన్నెండు రోజులే అక్కడ. సో అలాగే ఇది కూడా ఒక ఏడు రోజులు. మరి బర్మాలో భూకంపం చూడండి ఒక్కరోజే, ఆ ఫ్రా అది ఆ మూమెంటే, ఆ కాస్తే ఒక రోజు కూడా కాదు, ఆ మూమెంటే కొన్ని నిమిషాలు. సో విప విపత్తులను కూడా అట్లానే ఉంటాయి. మనం దాని దాని నుంచి బారి దాని బారి నుంచి బయటపడేదానికి మనకు అవకాశం ఇవ్వవు. సో కాబట్టి ఈ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గడ్డు కాలంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అదే సమయంలో రాజకీయాల్లో పలు మార్పులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ సంక్షోభాలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా కానివ్వండి, సెంట్రల్ క్యాబినెట్ కొంతమందికి గడ్డు కాలం ఆవహించి వాళ్ళు రాజీనామా ఇచ్చేదానికి అవకాశం ఉంది. కొన్ని కొన్ని ప్రభుత్వాల్లో మార్పులు, పెను మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వాల్లో కూడా మార్పు వచ్చేటువంటి అవకాశాలు ఈ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. సో కాబట్టి ఈ మొత్తం మీద పలు అవాంఛనీయ సంఘటనలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది. కర్ఫ్యూ లాంటి పరిస్థితులు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి మొత్తం మీద ఈ తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి సమయాన్ని గడ్డు కాలంగా మనం చెప్పుకోవాలి. దాని తర్వాత ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అగ్ని ప్రమాదాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు అగ్నితత్వ గ్రహం, అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నాడు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. సో కాబట్టి ఇవన్నీ కూడా ఈ జూలై నెలలో మనం చెప్పుకున్నప్పటి వరకు ఇవన్నీ విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. ఏంట్రా గత మూడు నెలల్లో చాలా జరిగినాయి, ఈ జూలై నెలలో కూడా ఇట్లా విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. అట్లా ఉంది గ్రహస్థితి యొక్క ప్రభావం, మన చేతిలో ఏం లేదు, మనం చూసుకుంటూ పోవటమే. సో కాబట్టి ఇంతే కాకుండా ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషాలకి కుజుడు సింహరాశి నుంచి కన్యారాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు కన్యారాశిలోకి ప్రవేశం చేసినప్పుడు కుజ శనుల మధ్య సమసప్తక స్థితి ఏర్పడుతుంది. ఆ సమ సమసప్తక స్థితిలో కూడా కొన్ని విపత్తులు సంభవించేదానికి అవకాశం ఉంది ఒక నెలన్నర పాటు. ఏమొస్తాయి? విమాన ప్రమాదాలు వస్తాయి. విమాన ప్రమాదాలు ఇక్కడ కూడా జరుగు జరగడానికి అవకాశం ఉంది ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను. అది తప్పదు, ఎందుకంటే కుజుడు యొక్క దృష్టి అష్టమ దృష్టి శనిపై ఉంది. శని వాయుభూతం అంటే విమానాల సంబంధం అక్కడ. శని యొక్క అష్టమ దృష్టి చాలా చెడ్డది, కొట్టేస్తాడు కుజుడు. కుజుడే కారకుడు విమాన ప్రమాదాలకి. సో ఆ ప్రకారంగా ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషాలకి కుజుడు సింహరాశి నుంచి విడి కన్యారాశిలో ప్రవేశంతో కుజశనుల యొక్క సంసప్తక స్థితిలో విమాన ప్రమాదాలు, రోడ్ అండ్ రైలు ప్రమాదాలు, అల్పపీడన వర్షాలు, ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు, అవి కుజశనుల యొక్క కాంబినేషన్లో వీళ్ళిద్దరూ కూడా గర్జించుకుంటారు, యుద్ధం చేసుకుంటారు ఇద్దరు. దాని యొక్క ప్రతిబింబం మనకు కనపడాలి ప్రకృతిలో. అయ్యే ఉరుములు మెరుపులు గర్జనలు గార్డించుకుంటాయన్నమాట అవి. అట్లాంటి విపత్తులు జరిగేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం ముఖ్యంగా ఇంకొక విషయాన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతదేశం కన్యారాశికి సంబంధించింది. కన్యారాశికి సంబంధించింది అని చెప్పి బివి రామన్ గారు చెప్పారు. వరాహ మిహిరుల వారైతే దక్షిణ భారతదేశానికి సంబంధించిందని చెప్పారు. దక్షిణ భారతదేశం అంటే మన ఆంధ్ర, తెలంగాణ కూడా వస్తాయి, కర్ణాటక, తమిళనాడు, కేరళ, దాంట్లో ప్రధానంగా ఆంధ్ర, తమిళనాడు కూడా ఉంటాయి. కాబట్టి ఈ జూలై నెలలో లేకపోతే రేపు కన్యారాశిలోకి కుజుడు ప్రవేశించిన తర్వాత అప్పుడు అయినా కానీ ఎప్పుడైనా కానీ ఈ శని యొక్క దృష్టి కన్యారాశి మీద ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. కాబట్టి ఈ విపత్తులు అనేటువంటి మన భారతదేశానికి, భారతదేశంతో భారతదేశంతో పాటు దక్షిణ భారతదేశం, దక్షిణ భారతదేశంతో పాటు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో కూడా సంభవించేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనబడతా ఉన్నాయి.
కాబట్టి ఇప్పుడు చెప్పుకున్నటువంటి కారణాల వల్ల ఈ జూలై నెలలో కూడా పెను పలు విపత్తులు దొరుకుతాయి. కాబట్టి ఇంకా వచ్చే కాలంలో కూడా విపత్తులు కంటిన్యూ అయ్యేదానికి అవకాశం ఉంది. కన్యారాశిలో కుజుడు ప్రవేశంతో కాదు, వెనక నుంచి రవి వస్తాడు కన్యారాశిలోకి ఒక నెల రోజుల తర్వాత, కుజుడు దాటిన తర్వాత అక్కడ రవిశనుల యొక్క సమసప్తక స్థితి ఏర్పడుతుంది. అక్కడ విపత్తులు సంభవించేదానికి అవకాశం ఉంది. ఇట్లా చూసుకుంటూ పోతుంటే ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రతి నెల కూడా ఏదో విపత్తులు జరిగేటువంటి అవకాశంగా ఉంది, ఏదో కొద్దిగా కొద్ది గ్యాప్ తోటి ఏదో అంతే. కాబట్టి దీన్ని ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని విపత్తుల నామ సంవత్సరంగా నేను అభివర్ణిస్తున్నాను మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి. కాబట్టి అందరికీ ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.